నమస్తే, PW NEWSకి స్వాగతం. నేను పరశురాం. కూచిపూడి భరతనాట్యంలో నృత్య ప్రదర్శనలతో అలరిస్తున్న చిన్నారి లిఖిత. ఉంగుటూరు మండలం అత్కూరు గ్రామంలో ఎన్టీఆర్ కాలనీలో పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్టు చిరుప్రాయంలోనే కూచిపూడి భరతనాట్యంలో తనదైన శైలిలో ప్రదర్శనలిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది ఓ చిన్నారి. కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం పొట్టిపాడు గ్రామానికి చెందిన బొమ్మినేని రమేష్, స్వప్న దంపతుల కుమార్తె 5 ఏళ్ల చిన్నారి లిఖిత. గన్నవరం బ్రాంచ్ నారాయణ ఈ టెక్నో స్కూల్లో చదువుకుంటూ స్కూల్ ప్రిన్సిపాల్ భాషా ప్రోత్సాహంతో బొమ్మినేని లిఖిత భరతనాట్యం, కూచిపూడి నృత్యాలలో శిక్షణ పొంది మండలంలోని వివిధ దేవాలయాల్లో ప్రదర్శనలిస్తూ అందరినీ అలరిస్తుంది. కూచిపూడి నాట్య గురువులు వనజ చంద్రశేఖర్, భరతనాట్య గురువులు ప్రసాద్ వద్ద శిక్షణ పొందుతున్న ఈ చిన్నారి లిఖిత వేడుకల సందర్భంగా పలు దేవాలయాల్లో కూచిపూడి భరతనాట్య ప్రదర్శనలు చేస్తూ భక్తుల మనసులను రంజింపజేస్తోంది. హైదరాబాద్, రాజమండ్రి, గన్నవరం, విజయవాడ, నెల్లూరు, తిరుపతి, విశాఖపట్నం, నూజివీడు, బెంగళూరు, చెన్నై ఇలా 74 ప్రదేశాలలో పలుచోట్ల కూచిపూడి భరతనాట్య నృత్య ప్రదర్శనల్లో పాల్గొని తన ప్రతిభను ప్రదర్శించారు. లిఖిత పిన్న వయసులోనే తన హావభావాలతో నృత్య కళకు జీవం పోశారు. తిరుపతి దేవస్థానం నుంచి కృష్ణదేవరాయల అవార్డు తీసుకున్నారు. అలాగే Nandi award, Telugu book link of record, miracle world record, పలు అవార్డ్స్, ఇంకా ఎన్నో అవార్డ్స్ కైవసం చేసుకున్నారు. ఈ చిన్నారి ఎదిగిన కొద్దీ తాను నేర్చిన నృత్య కళల్లో మరింత రాణించి ఉన్నత శిఖరాలను ఎదగాలని అందరూ ఆకాంక్షిస్తూ చిన్నారి లిఖితకు శుభాశీస్సులు తెలిపారు.
చుట్టుపక్కల గ్రామంలో ఎక్కడ ఏది జరిగినా పాప బాగా డాన్స్ చేయడం, తన ఎంకరేజ్మెంట్ కూడా చాలా బాగుంది. తన కోరిక ఏంటంటే సీఎం గారి ముందు చేయాలన్నదే తన కోరిక. ఆ కోరికని మీరు తొందరగా నెరవేరుస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ మా ఆత్కూరు గ్రామం కోదండ రామాలయం దగ్గర జరుగుతుంది వినాయక చవితి. ప్రతి సంవత్సరం పాప తీసుకురావడం అట్లా బాగా జరుగుతుంది, డాన్స్ చేస్తుంది. ఏంటంటే పాపని మేము చాలా మంది ఎంకరేజ్ చేస్తున్నాం. గవర్నమెంట్ తరఫున కూడా ఎంకరేజ్మెంట్ చేస్తే పాప ముందుకు బాగా నేర్చుకుంటది. తను కూడా బాగా ఎక్స్పెక్ట్ చేస్తుంది, సీఎం గారి ముందు చేయాలి, తన కోరిక తీరాలని అనుకుంటున్నాం. గవర్నమెంట్ ద్వారా తొందరగా తన కోరిక తీరాలని కోరుకుంటున్నాం మేమందరం. చేసింది. అలాగే సీఎం గారి ముందు చేయాలని తన కోరిక అంట. ఆ రోజు చెప్పలేకపోయింది, ఈ రోజు యూట్యూబ్ ద్వారా చెప్తుంది. యూట్యూబ్ ద్వారా తను నేర్చుకొని ఇంత ఇదిగా చేస్తుందంటే పాప చాలా గ్రేట్ అండి. 2 ఇయర్స్ నుంచి పాప ప్రాక్టీస్ చేసి ఇట్లా చుట్టుపక్కల గ్రామాల్లో పర్ఫార్మెన్స్ ఇవ్వటం అట్లా జరుగుతుంది. అలాగే తన కోరిక కూడా సీఎం గారి ముందు తీర్చండి అని కోరుకుంటున్నాము.
దుర్గమ్మ గుడికి వచ్చి డాన్స్ చేయడం జరుగుతుంది. ఇలాంటి పిల్లల్ని ఇంకా ఎంకరేజ్ చేయాలని మేము ఆశిస్తున్నాము. అలాగే గవర్నమెంట్ సపోర్ట్ కూడా కావాలని కోరుకుంటున్నాము. అలానే సీఎం గారి దగ్గర కూడా డాన్స్ చేయాలని తన కోరిక, ఆ కోరిక నెరవేరుస్తారని కోరుకుంటున్నాము. Thank you.
Okay.
పాప యూట్యూబ్నే గురువుగా చేసుకొని ఇప్పటి వరకు 75 పర్ఫార్మెన్సెస్ ఇచ్చిందండి. Nandi award, Telugu Limca book record, ఈ kid record, miracle world record, Chennai, Bengaluru, Tamil Nadu, Rajahmundry, Vizag, Vijayawada, Nellore, Tirupati ఇలా చాలా ప్లేసెస్లో తన పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అందరూ అప్రిషియేట్ చేస్తారండి. యూట్యూబ్లో కూడా ఇంత మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది అని చెప్పేసి అందరూ ఎంకరేజ్మెంట్ బాగా ఇస్తారు పాపకి. పాప ఎందుట్లో డాన్స్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసినా టాప్ 5లోనే వస్తుందండి. స్కూల్ నుంచి కూడా పాపకి ఫుల్ ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఎస్పెషల్లీ వాళ్ళ ప్రిన్సిపల్ సారు భాషా గారు చాలా ఎంకరేజ్ చేస్తారు. క్లాస్ టీచర్స్ కూడా. పాపకి ఇంకా కొంచెం ఎవరైనా సపోర్ట్ ఇస్తే ఇంకా ముందుకు తీసుకెళ్ళగలుగుతాము. ఇంకా ఇలా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం.
సపోర్ట్ అంటే మీకు సపోర్ట్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ తరపున రాకపోతే ఎలాగండి?
అంటే గవర్నమెంట్ తరఫున అంటే ఈ పాపకి కోరిక ఏంటంటే సీఎం గారి ముందు తను పర్ఫామ్ చేయాలని, లోకేష్ గారి ముందు కూడా పర్ఫామ్ చేయాలని తన కోరిక. రీసెంట్లీ మన ఆర్థిక శాఖ మంత్రి గారు యార్లగడ్డ వెంకట్రావు గారి ముందు కూడా పర్ఫామ్ చేసింది. తన కోరిక ఆ రోజు చెప్పలేకపోయింది, ఇప్పుడు మీ ముందు చెప్పుకోగలుగుతుంది. తనకు ఆ అవకాశం ఇప్పించగలిగితే చాలా హ్యాపీ అండి.